నిజాంసాగర్ ప్రాజెక్టు సందర్శించడం ఆనందంగా ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. వందేళ్ల చరిత్ర గల నిజాంసాగర్ ప్రాజెక్టును గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒకటి పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల కోట్లు అప్పు చేసి ఖర్చు చేసిందన్నారు. పాలమూరు, సీతారాం, కాళేశ్వరం ప్రాజెక్టుల నుండి ఒక్క ఎకరానికి కూడా నీళ్లు రాలేదని ఉత్తమ్ విమర్శించారు. లక్ష కోట్ల రూపాయల ఖర్చుతో గత సర్కారు కట్టిన ప్రాజెక్టులు కూలిపోయాయని ఎద్దేవా చేశారు. ఏడాది తాము ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇరిగేషన్ మీద ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు. రైతులకు ప్రోత్సాహంగా సన్న వడ్లకు బోనస్కు ఐదు వందల రూపాయలు ఇచ్చామని ఉత్తమ్ చెప్పారు. పొదుపుతో నీటిని వాడుకోవాలని, ఆన్ ఆఫ్ మోడ్లో సాగునీరు అందిస్తామని తెలిపారు.
ఇప్పుడు ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా వరుసగా ఏడు సార్లు గెలుస్తాను. నేను ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పటి సంది డైరెక్ట్ పాలిటిక్స్లో ఉన్నాను. మరి ఈ ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత రోశయ్య గారు, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆ తర్వాత కేసీఆర్ గారు, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు, ఇన్ని ప్రభుత్వాల్లో నా అనుభవంలో ఇదేమి సైకోఫెన్సీ కాదు, అనవసరంగా పోలేదు. మరి ఒక సంవత్సర కాలంలో ఆర్థిక ఇబ్బందులతో మరి ప్రజలకు ఇంత మేలు చేసిన ప్రభుత్వం మరొకటి లేదు అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇప్పుడు ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా వరుసగా ఏడు సార్లు గెలుస్తాను. నేను.